Hello all, welcome to my channel Manju's world. So ఎప్పుడైనా మన ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ ఏం చేయాలా అని అనుకుంటారు కదా స్పెషల్గా. ఈసారి ఈ కర్రీ ట్రై చేయండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టేసుకొని ఫస్ట్ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకోండి. ఫస్ట్ దీనికి నేను కావాల్సిన మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిలో ఒక త్రీ ఆనియన్స్ మీడియం సైజువి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఇందులోనే ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి, గ్రీన్ పచ్చిమిర్చిని మనం కట్ చేసుకొని వేసుకోవాలి. కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఒక ఫైవ్ తీసుకున్నాను, కట్ చేసి వేసేసుకొని ఇందులోనే వెల్లుల్లి ఇంకా అల్లం కొద్దిగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. మంచిగా ఇవి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే, కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కాజుని వేస్తున్నాను. కాజు కూడా వేసి మంచిగా మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మంచిగా మనకి ఫ్రై అయిపోవాలి ఆయిల్లోనే. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కాడలతో సహా కొద్దిగా కొత్తిమీరని కూడా మనం ఇందులోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మంచిగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని నేను మిక్సీ జార్లోకి తీసేసుకుంటాను. తీసేసుకొని మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సో నేను పక్కన పెట్టేసుకుంటాను. ఈ రెసిపీ స్పెషల్గా అండి మనకి జీరా రైస్లో కానీ రోటీ, చపాతీ, ఇలా పూరి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై రెసిపీ అనమాట, తప్పకుండా ట్రై చేయండి. కిట్టి పార్టీస్కి కానీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ మనకి స్పెషల్గా ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. egg అంటే అందరికీ ఇష్టం కదా ఎగ్ కర్రీ. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం ఏవైతే ఎగ్స్ నేను ఆల్రెడీ ఒక ఫైవ్ ఎగ్స్ బాయిల్ చేసి పీల్ చేసి పెట్టుకున్న వాటికి మధ్యలో ఇలా ఘాట్ పెట్టేసుకొని ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఘాట్ పెట్టడం వల్ల మనం చేసిన మసాలా అనేది మనము ఈ ఎగ్స్ వేసినప్పుడు వీటికి బాగా పడుతుందన్నమాట. ఇందులోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా మిర్చి పౌడర్, ఇంకా కొద్దిగా పసుపు వేసి మంచిగా ఆయిల్లో ఇవి ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఎగ్స్ కూడా క్రిస్పీగా మంచిగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఎగ్స్ అలాగే వేస్తే కొంచెం టేస్ట్ అంత ఉండదండి. ఇలా మనం ఆయిల్లో కొద్దిగా ఉప్పు కారం వేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఎగ్స్ని మనం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసిన తర్వాత మనం ఇవి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
సో ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ మనం వేసేసుకోవాలి. వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నానో మిక్సీ జార్లో అది మనం వేసుకోవాలి. వేసుకునే ముందు నేను కొద్దిగా రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా మసాలా చెక్క, రెండు లవంగాలు, అంతే, ఎక్కువ అవసరం లేదండి. ఎక్కువ మసాలా ఘాటు మనం వాడకపోవడమే మంచిది. సో లైట్గా వేసేసుకొని ఇప్పుడు ఈ ప్యూరీని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఫస్ట్ ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నదే కాబట్టి ఎక్కువ మనం పచ్చివాసన పోవాల్సిన అవసరం ఏం లేదు. సో ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఇలా మనకి ఆయిల్ పైకి వచ్చే వరకు కుక్ అవ్వాలి. అయిన తర్వాత ఇందులో మనం కొద్దిగా తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇలా కొద్దిగా కుక్ అయిన తర్వాత మనము వాటర్ కన్సిస్టెన్సీ కొద్దిగా చూసుకొని యాడ్ చేసుకోవాలి. దానికన్నా ముందు మనము ఇందులో కొద్దిగా ఒక చిన్న కప్పు పెరుగుని మంచిగా ఇట్లాగా సాఫ్ట్గా చిలికినట్టు చేసేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇందులోనే టేస్ట్ అంతా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇది వేసేసుకొని కర్డ్ వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ పాటు కుక్ చేసుకొని ఇందులో మనం తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ చూసుకొని మనం యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇందులో మనం ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండ్ బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్కి చాలా బాగుంటుంది. సో నేను ఇందులో ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ చూసుకున్నాను. సో ఇప్పుడు ఇందులో రోస్ట్ చేసుకున్న ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుంటున్నాను. సో ఇలా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక లిడ్ పెట్టేసి నేను ఇందులో కొద్దిగా కొత్తిమీరని కూడా వేసి ఉడికిస్తానండి. ఎందుకంటే నాకు ఆ టెక్స్చర్ బాగుంటుంది. కొత్తిమీరని కూడా వేసి మనం కుక్ చేస్తే ఆ ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుంది ఇందులోకి. సో నేను లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేశాను. చూసారు కదా, ఇలా కొద్దిగా ఆయిల్ పైకి వచ్చే వరకు. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా యాడ్ చేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక వన్ మినిట్ ఇందులో ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటున్నాను అండ్ కస్తూరి మేతి, ఈ రెండు యాడ్ చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. చూసారుగా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న ఎంత యమ్మీగా కనిపిస్తుందో, చాలా బాగుంటుంది. సో నేను ఈ కర్రీ చేస్తూ చేస్తూ కొద్దిగా జీరా రైస్ని కూడా పెట్టేశాను. సో ఇలా జీరా రైస్ పెట్టేసుకొని వేడివేడిగా ఇందులో కొద్దిగా ఇప్పుడు చేసిన ఎగ్ కర్రీ వేసుకొని టేస్ట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి.
అండ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. And thank you for watching. Please like, share and comment.